నమస్కారం, V S three sixty nine T V news కి స్వాగతం.
ఘనంగా కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య నలభైవ వర్ధంతి సోమవారం రోజున శ్రీశైలం మండలం సున్నిపెంట గ్రామంలో సిఐటియు ఆఫీసు కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య నలభైవ వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి సిపిఎం పార్టీ నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి పార్టీ శాఖ కార్యదర్శి నాగా వెంకటేష్ అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా సిపిఎం శ్రీశైలం మండల కార్యదర్శి మునిపాటి చిన్న మారన్న అలియాస్ ఆరోగ్యం, సిఐటియు మండల అధ్యక్షుడు దర్శనం నాగరాజు సుందరయ్య చేసిన త్యాగాలు, పోరాటాలు, ఉద్యమాల గురించి మాట్లాడుతూ ఈ తరం యువత పార్టీ నాయకులు ఆయన ఆశయ సాధన కోసం కృషి చే కోసం ఉద్యమాలు చేసి సాధించారన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ నాయకులు M Balaraju, B Venkataswamy, P Nageswararao, Avulaiah, Seelam Srinivasulu, P Galaiah, Bhimalingadu, Dasari Murali, Rangaswamy, Chinna Gangulu, Vengaiah, Hanumanthareddy, Moulali, Yellaswamy, Narayana పాల్గొన్నారు.
ఈరోజు భారత కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాత కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారి నలభైవ వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాము. ఈ కార్యక్రమం సుందరయ్య గారి గురించి రెండు మాటలు మాట్లాడుతున్నాము. సుందరయ్య గారు ఎంతో నిబద్ధత కలిగిన వ్యక్తి. అతను పార్టీ సిపిఎం పార్టీగా ఆవిర్భవి ఆవిర్భవించిన కానుంచి సిపిఎం పార్టీలో ఎంతో కీలక పాత్ర వహించి పేదల కోసం తెలంగాణలో ఎన్నో ఉద్యమాలు చేసి భూ పోరాటంలో ఎన్నో లక్షల మందికి ఆసరాగా నిలబడి వాళ్ళకు భూ పంపిణీ చేయడం జరిగింది. అలాగే అతను నెల్లూరు జిల్లాలో మారుమూల ప్రాంతంలో జన్మించాడు. అతను కులవృత్తిగా రెడ్డి, పుచ్చలపల్లి సుందరయ్య సుందరరామి రెడ్డి అనే పేరు. ఆయన చిన్నతనంలోనే అంటరానితనం కుల నిర్మూలన పోరాటం చేస్తూ ఈ కుల గజ్జి నాకెందుకు అని చెప్పేసి ఆ రెడ్డి అనే టోకెన్ తీసేసి నా పేరు పుచ్చలపల్లి సుందరయ్య అని చెప్పి నామకరణం చేసుకోవడం జరిగింది. అలాగే అతను అప్పుడున్న పరిస్థితుల్లో కుల మతాలకు అతీతంగా ఒక దళిత లీలావతి అనే ఆమెని పెళ్లి చేసుకోవడం జరిగింది. ఆ ఉద్యమంలో పిల్లలు అడ్డొస్తారని చెప్పి ఉద్యమం కోసం ఆమెకు పిల్లలు కాకుండా ఆపరేషన్ చేయించి పెళ్లి చేసుకోవడం జరిగింది. అతను ఒక నిబద్ధత గల వ్యక్తి. పార్లమెంటుకు పోతే కూడా ఎంతో అంగు ఆర్భాటంతో వెళ్తున్నటువంటి ఇప్పుడున్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు అలా కాకుండా వాళ్ళలా కాకుండా పుచ్చలపల్లి సుందరయ్య ఒక సైకిల్ మీద పార్లమెంట్కి వెళుతూ ఆయన మధ్యాహ్నం భోజనానికి కూడా ఒక క్యారియర్ తీసుకొని వెళ్ళేవాడు. మళ్ళా సైకిల్ స్టాండ్లో సైకిల్ తాళం వేసి తాళం పడిందా లేదా చూసుకొని వెళ్ళి పార్లమెంట్లో కూర్చునేవాడు. ఆయన మాట్లాడితే కూడా ఒక పద్ధతిగా మాట్లాడేవాడు అని చెప్పి నెహ్రూ ఆ టైంలోనే ఈయన మాట్లాడితే బుక్లో పెన్నుతో రాసుకునేవాడు అతను. ఆహా, సుందరయ్య మాట్లాడుతున్నాడు అని చెప్పి నోటెడ్ చేసుకున్నాడు. అంటే అంత నిజాయితీ గల వ్యక్తి. ఆయన అడుగుజాడలోనే ఇప్పుడున్నట్టు యువత నడవాలి. ఆయన ఆశయాల కోసమే ప్రతి సిపిఎం పార్టీ కార్యకర్త పాటుపడాలి. ఆయన పేదల కోసం ఏదైతే చేశాడో ఆయన తన ఆస్తిని మొత్తం పేదలకు పంచి ఏం లేకుండా నిస్వార్థంగా పార్టీలో పనిచేసినట్టు వ్యక్తి. అలాంటి ఆశ ఆయన అలాంటి వ్యక్తి ఆశయాల కోసం మనమందరం కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా ఆయన ఫోటో ఫోటోకు పూలమాలలు వేసి నివాళులు అర్పిద్దాం. ఈ యొక్క అవకాశం ఇచ్చి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సమావేశం ముగిస్తాను. కామ్రేడ్ జోహార్ పుచ్చలపల్లి సుందరయ్య, జోహార్ పుచ్చలపల్లి సుందరయ్య, జోహార్ పుచ్చలపల్లి సుందరయ్య. సాధిస్తాం పుచ్చలపల్లి సుందర ఆశయాలను, సాధిస్తాం పుచ్చలపల్లి సుందరయ్య ఆశయాలను, సాధిస్తాం పుచ్చలపల్లి సుందరయ్య ఆశయాలను.
అంటే ఇప్పుడు నేనే ఫస్ట్ అనుకున్నాను.
కింద సెంటు వాసన బాగా కొడుతుంది. చల్లంగా ఉన్నాయా చెమట పడుతుంది కదా. గాలి ఆడటం లేదు బయట కూడా.
గాలి బయట గాలి లేక లోన మూసినట్టుండే చెప్తున్నారు మా మంచి మాట్లాడుకొని పోవాలి.
మురళి, ఫోటోలు కొట్టావా వీడియో? నేను
లేదు లేదు.
అందరు ఉన్నావా నాన్న? శీను, నా బండిలో కవర్ ఉంది ఇక్కడ.
తవల తవల.